ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
అనకాపల్లి జిల్లా కేంద్రమైన అనకాపల్లిలో ప్రధాన ఆర్టీసీ కాంప్లెక్స్ వర్షాకాలంలో ప్రయాణికులకు కష్టాలు కాంప్లెక్స్గా మారుతోంది. రోజువారీగా వేలాది మంది ప్రయాణికులు రాకపోకలు సాగించే ఈ కాంప్లెక్స్లో స్వల్ప వర్షం కురిసినా ప్లాట్ఫారాలు పూర్తిగా నీట మునుగుతున్నాయి.
అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ జిల్లా కేంద్రానికి ప్రధాన బస్ స్టేషన్గా ఉంది. ఇక్కడి నుంచి పల్లె వెలుగు నుంచి ఎక్స్ప్రెస్ బస్సుల వరకు వివిధ ప్రాంతాలకు రాకపోకలు సాగిస్తాయి. నిత్యం రద్దీగా ఉండే ఈ ప్రాంతంలో వర్షాకాలం వచ్చిందంటే పరిస్థితి అస్తవ్యస్తంగా మారుతుంది. కొద్దిపాటి వర్షపాతం నమోదైనా బస్ ప్లాట్ఫారాలు పూర్తిగా వర్షపు నీరుతో నిండిపోతున్నాయి. బస్సుల కోసం వేచి ఉండే ప్రయాణికులు నిలబడడానికి కూడా చోటు లేక, జలమయమైన ప్లాట్ఫారాలపై నడవలేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా వృద్ధులు, మహిళలు, చిన్నారులు ఈ నీటిలో నడుస్తూ జారిపడే ప్రమాదాలు కూడా అధికంగా ఉంటున్నాయి. డ్రైనేజీ సమస్యే ప్రధాన కారణం. ఈ కాంప్లెక్స్ నీట మునగడానికి ప్రధాన కారణం సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడమేనని తెలుస్తుంది. కాంప్లెక్స్ చుట్టూ ఉన్న అపార్ట్మెంట్ల నుంచి వచ్చే మరుగునీరు సరైన అవుట్లెట్ లేకపోవడం వల్ల లోతట్టు ప్రాంతంలో ఉన్న ఆర్టీసీ కాంప్లెక్స్లోకి చేరుకుంటుంది. దీనికి తోడు వర్షపు నీరు కూడా తోడవడంతో కాంప్లెక్స్ పరిసర ప్రాంతాలు పూర్తిగా జలమయం అవుతున్నాయి. దీనిపై ఉన్నతాధికారులు తక్షణమే స్పందించి శాశ్వత పరిష్కారం చూపుతారని ప్రజలు కోరుకుంటున్నారు.
నా పేరు కార్యవరప్రసాద్. నేను రాంబిల్లి వెళ్తున్నాను అనకాపల్లి నుంచి. ఈ ప్రతి చిన్న విషయానికి, చిన్న వర్షానికి కూడా ఈ ఆర్టీసీ కాంప్లెక్స్ ఫుల్గా నిండిపోవడం, ఇక్కడ రవాణా చేసిన ప్రయాణికులకి చాలా ఇబ్బందిగా ఉండడం, ఇది అనకాపల్లి జిల్లా అయిన కాడ నుంచి ఇది పరిస్థితి ఇలాగే ఉంటుంది. ఇక్కడ ప్రయాణికులు, పిల్లలు, ముసలి వాళ్ళు వీళ్ళందరూ సఫర్ అవుతున్నారు. ప్రతి చిన్న వర్షానికి కూడా ఇదంతా నిండిపోతుంది. ప్రతి నాయకులు అనేవాళ్ళు దీన్ని పట్టించుకొని కొంచెం దీనికి అనేది సపరేట్గా నీట్గా చేస్తే మా ప్రయాణికులు ఇబ్బంది ఏం పడరు. దీనివల్ల కొంచెం బాధాకరంగా ఉంది, నిండిపోతుంది అన్నమాట. దీనివల్ల సఫర్ అవుతున్నాం. కాలేజ్ స్టూడెంట్స్, తర్వాత ప్రయాణికులు, పెద్దవాళ్ళు, వీళ్ళందరూ కొంచెం దగ్గరుండి మాకు ఏదైనా సహకరించి సహాయం చేయాలని కోరుకుంటున్నాను నేను.
నీరు పోవాలని
నీరు పోవాలని కోరుకుంటున్నాను ఎక్కువ.
మహేష్ అండి. మేము లా కాలేజు డైలీగా ఇక్కడ నుంచి మేము అప్ అండ్ డౌన్ చేస్తుంటాం కాలేజీకి. అయితే ఎప్పుడు మనకు వర్షాలు పడినా సరే ఈ లోతట్టు ప్రాంతం ఇలా మునిగిపోతూ ఉంటుంది. ప్రయాణికులు మన బస్సు కోసం 40-30 మినిట్స్ వెయిట్ చేయవలసి వస్తుంది. ఈ సందర్భంలోనే ఇలా ఉంటుంది. దీనికి రీసెంట్గా మనకి ఓల్డ్ పర్సన్స్ కూడా ఇక్కడ పడడం కూడా జరిగింది. అయినా సరే ఎన్ని ప్రభుత్వాలు మారినా దీన్ని పరిష్కారం అనేది ఇప్పటి వరకు ఎవరు చూపించట్లేదు. దీనికి కొంచెం అవగాహన చేసి విద్యార్థుల దృష్ట్యా అండ్ ఓల్డ్ పర్సన్ దృష్ట్యా కొంచెం దీన్ని డెవలప్ చేయాలనేసి కోరుకుంటున్నాం. దీనివల్ల మనకి ఎప్పుడు వర్షం పడినా మ్యాక్సిమం మనకి ఇలా వస్తుంది, నీరు నిండిపోతూ ఉంటుంది. బస్సులు ఎక్కడానికి కూడా మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. కొన్ని బస్సులు అయితే మనం రన్నింగ్లో ఎక్కవలసి వస్తుంది. అలాంటి సందర్భంలో గుంతల వల్ల పడిపోయే ప్రమాదం కూడా ఉంది. ఇది ప్రభుత్వం కొంచెం దృష్టి పెట్టుకొని దీని మీద కొంచెం చిన్నపాటి వర్షం మనకి మ్యాక్సిమం చిన్నపాటి వర్షం వచ్చినా ఈ గుంత నీరు అనేది స్టాక్ ఉండిపోతుంది. ఇక్కడ నీరు ఫ్లో అనేది జరిగితే మనకి చిన్నపాటి వర్షమైనా పెద్ద వర్షమైనా ఇక్కడ నీరు అనేది ఆగదు. కానీ ఎప్పుడు వర్షం పడినా సరే ఈ ఫ్లో ఇలాగనే ఉండిపోతుంది. దానివల్ల ఇక్కడ దాని తర్వాత ఇక్కడ ఫ్లోర్ కూడా దాని నీరు అనేది ఏకంగా ఫ్లోర్ మీదకి వచ్చే సందర్భం మనం చూస్తుంటున్నాం. దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని చేస్తారని కోరుకుంటున్నాం.